అనుకున్నదొకటి అయ్యింది ఒకటి, బోల్తా కొట్టిందిలే బుల్బుల్ పిట్ట అన్నట్టుగా మారింది మంత్రి రోజా పరిస్థితి. ఈ ఎన్నికల్లో హ్యాట్రిక్ కొడతానన్న రోజా కలలు కల్లవుతున్నాయి. ఐదేళ్లుగా అధికారాన్ని అడ్డం పెట్టుకుని రెచ్చిపోయిన మంత్రి రోజా ఈ ఎన్నికల్లో ఓటమి తప్పదని తెలుసుకుని తెగ బాధపడిపోతున్నారట. తనను సొంత పార్టీలోని మనుషులే ఓడిస్తున్నారంటూ ఓటమిని ముందే ఖాయం చేసుకున్నారు రోజా. నగరిలో రోజా ఒంటెద్దు పోకడలతో విసిగిపోయిన ఐదు మండలాలకు చెందిన వైసీపీ నేతలు పోలింగ్కు ముందు రాజీనామా చేసి TDP కి జై కొట్టారు. ఆ షాక్ నుంచి తేరుకునేలోపే జరగాల్సిన ఘోరం జరిగిపోయింది. తనతో పాటే ఉంటారనుకున్న నేతలు కూడా ఎన్నికల్లో తనకు వ్యతిరేకంగా పనిచేయడంతో రోజా చేతులెత్తేశారు. రోజాకు టికెట్ ఇవ్వొద్దని స్థానిక వైసీపీ నేతలు నెత్తి నోరు మొత్తుకున్నారు. రోజాకు టికెట్ ఇస్తే ఓటమి ఖాయమని కూడా చెప్పారు. అయినా వినకుండా అధినేత జగన్ మళ్లీ రోజాకే ఛాన్స్ ఇచ్చారు. దాని ఫలితంగా నగరిలో TDP పూలల్లో పెట్టి విజయాన్ని అందించబోతున్నారనే టాక్ పొలిటికల్ సర్కిల్లో బలంగా వినబడుతున్నాయి. పోలింగ్ జరుగుతుండగానే రోజా పార్టీలోని తన ప్రత్యర్థులపై విమర్శలు గుప్పించారు. నగరిలో తన ఓటమి కోసం వైసీపీలో కొందరు నేతలు పనిచేస్తున్నారని బాంబు పేల్చారు. ముఖ్యంగా సీఎం జగన్ నుంచి నామినేటెడ్ పదవులు తీసుకున్న వైసీపీ నేత కేజే కుమార్ వంటి వారు తన ఓటమికి ప్రయత్నిస్తున్నారని రోజా ఆరోపించారు. ఇంకా చెప్పాలంటే TDP నేతల కంటే వీరే తన ఓటమికి ఎక్కువగా కష్టపడుతున్నారన్నట్టుగా రోజా మాట్లాడారు. నగరిలో రోజా గెలుపు కష్టమని అనేక నివేదికలు వెలువడిన సమయంలో మంత్రి తనంతట తానే ఓటమిని అంగీకరించిన పరిస్థితి. ఆ నెపాన్ని పార్టీ నేతలపైకి తోసేశారు. వాస్తవానికి రోజా రెండుసార్లు ఎమ్మెల్యేగా, మంత్రిగా ఉన్న నగరి నియోజకవర్గానికి చేసిందేమీ లేదన్న విమర్శలు మూటగట్టుకుంటున్నారు. అంతేకాదు, రోజాను అడ్డుపెట్టుకుని ఆమె సోదరులు అవినీతి అక్రమాలకు పాల్పడటం, ఒకరిద్దరు కౌన్సిలర్లు బాహటంగానే వారి దందాలను వెలుగులోకి తేవడం రోజాకు మైనస్గా మారింది. దీనికి తోడు రోజా సొంత పార్టీ నేతలను పట్టించుకోకపోవడం, వారంతా అదును చేసి దెబ్బ కొట్టడంతో ఈ ఎన్నికల్లో ఎదురీదాల్సి వచ్చింది. నగరిలో రోజా ఏకాకిగా మిగిలిపోయారనే చెప్పాలి. ఆమె మంత్రి కావడం జీర్ణించుకోలేక కొందరు, పాత గొడవలతో మరికొందరు, మంత్రి అయ్యాక ఆమె వ్యవహార శైలి నచ్చక ఇంకొందరు దూరమయ్యారు. పార్టీలో కోఆపరేషన్ లేక, ప్రజల నుంచి ఆదరణ లేక పూర్తిగా చతికిల పడిపోయారు. మొత్తంగా ముచ్చటగా మూడోసారి గెలుద్దామని ముచ్చటపడిన రోజా నియోజకవర్గ సమస్యలు పరిష్కారంలో విఫలమై అవినీతిలో కూరుకుపోయి సొంత పార్టీ నేతలకు దూరమై ఓటమి అంచున నిలిచారనే విశ్లేషణలు సాగుతున్నాయి. ఒకప్పుడు two thousand twenty four Jagananna once more అంటూ డైలాగులు కొట్టిన డైమండ్ రాణి రోజా ఇప్పుడు జగనన్న వచ్చేది లేదు, తాను గెలిచేలేదని పాడుకోవాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయని పలువురు వ్యంగ్యాస్త్రాలు సంధిస్తున్నారు.